అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను పెసర దోశ చూపించాలనుకుంటున్నా. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. పిండి నానబెట్టే పని లేకుండా ఈజీగా చేసేసుకోవచ్చు. పల్లీల చట్నీతో తింటే ఈ పెసర దోశ చాలా బాగుంటుంది. ఎలా చేయాలో చూపించేస్తాను చూడండి. ఎంత పల్చగా ఉందో, బాగా రెడ్ కలర్లో. ఇలా చేసుకోండి, దోశలు విడిపోకుండా బాగా వస్తాయి. మొదటిగా నేను 1 కప్ పెసరపప్పు, హాఫ్ కప్ బియ్యము, తర్వాత హాఫ్ కప్ సగ్గు బియ్యం తీసుకొని నైట్ అంతా నానబెట్టుకున్న. మార్నింగ్ చూడండి, ఈ విధంగా నానిన తర్వాత మనము పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర వేసుకొని గ్రైండ్ చేసుకుందాము. తర్వాత ఇందులోకి కొద్ది కొద్దిగా బియ్యాన్ని వేసుకొని మిక్సీ పట్టేసుకుందాము. మిక్సీ పట్టేసుకొని ఒక గిన్నెలోకి తీసుకుందాము. తర్వాత మిగిలిన రైస్ అంతా మిక్సీ పట్టుకున్న అది ఇందులోకి తీసుకొని రుచికి సరిపడా ఉప్పు వేసేసుకొని బాగా కలుపుకోవాలి. ప్యాన్ పెట్టేసుకొని ఒక గంటెడు దోశ పిండి వేసుకొని ఈ విధంగా ఎంత పల్చగా వీలైతే అంత పల్చగా స్ప్రెడ్ చేసుకొని ఆనియన్స్ వేసేసుకుందాము. సన్నగా కట్ చేసిన ఆనియన్స్ వేసుకొని ఆయిల్ వేసుకొని రెడ్ కలర్ వచ్చే వరకు కాల్చుకొని తీసేసుకుందామండి. రెడీ అయిపోయింది. ఎంతో టేస్టీగా ఉండే పెసర దోశ. ఇలా చేసుకోండి. వేసవికాలం చాలా మంచిది, హెల్త్కి కూడా చాలా మంచిది.